サリパッタウィッチのコーナーは、サリパッタウィッチのコーナーは、サリパッタウィッチのコーナーは、サリパッタウィッチのコーナーは、サリパッタウィッチのコーナーは、サリパッタウィッチのコーナーは、サリパッタウィッチのコーナーは、サリパッタウィッチのコーナーは、サリパッタウィッチのコーナーは、 పహల్గామ్ అటాక్ తర్వాత భారత సైన్యం ప్రెసిషన్ స్ట్రైక్స్ చేసింది ఆ తర్వాత పిక్చర్ అభి హై అనుకుంటూ ప్రతి ఒక్కరు ఎదురు చూశారు యుద్ధం వస్తుంది అనుకున్నారు పిఓకేను స్వాధీనం చేసుకుంటామనుకున్నారు ఎట్ ద సేమ్ టైం పాక్కి బుద్ధి చెప్తామనుకున్నారు అయితే సడన్గా కాల్పుల విరమణ ఎందుకు తెరపైకి వచ్చింది ఆ తర్వాత ఏం జరిగింది విరమణ ఒప్పందం వెనక అమెరికా ట్రంప్ ఏమైనా ఉన్నారా నెక్స్ట్ జరగబోయేటువంటి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి భారత స్ట్రాటజీ ఏంటి మోదీ మైండ్లో ఏముంది బోల్డ్ అని క్వశ్చన్స్ ఉన్నాయి వీటి గురించి మాట్లాడుకుందాం మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అండ్ అనలిస్ట్ సురేష్ కొచ్చాతిల్ గారు సురేష్ గారు నమస్తే అండి ఎలా ఉన్నారు మీరు సో ఆఫ్టర్ దిస్ ఒక కాన్ఫ్లిక్ట్ అనేది డెవలప్ అయింది బోల్డ్ అంత యుద్ధం జరుగుతుంది అనేటువంటి ఒక అట్మాస్ఫియర్ వచ్చింది పిక్చర్ అభి బాకీ హే అనేది మనోజ్ నరవనే ఎక్స్ ఆర్మీ చీఫ్ ట్వీట్ చేసిన తర్వాత ఏదో జరుగుతోంది అనేటువంటి అంచనాలు ఊహలు అండ్ కీబోర్డ్లోనే యుద్ధం చేసే వాళ్ళు చాలామంది పెరిగారు కదా సడన్గా అందరికీ ఒక పాజ్ అంటారా ఫుల్ స్టాప్ అంటారా కామా బ్రేక్ ఏం జరిగింది అక్కడ ఒక యుద్ధం అంటే ఎండ్ దాకా నడవదండి నడుస్తూనే పోతుంది మనం యూక్రెయిన్ రష్యా వార్ చూస్తున్నాం అక్కడ తప్పేం జరిగిందంటే ఒక ఎండ్ గేమ్ లేదు అంటే మేము ఇంత టెరిటరీ ఆక్యుపై చేసుకున్న తర్వాత మేము ఆపేస్తామని రష్యా చెప్పట్లేదు యూక్రెయిన్ ఏమో మేము అందరి దగ్గర ఆయుధాలు తీసుకొని మిమ్మల్ని రష్యాని కొడతాం మేము కూడా ఆపేస్తాం ఇక్కడ చెప్పట్లేదు ఇక్కడ ఆల్మోస్ట్ లక్షన్నర మంది చనిపోయారు సోల్జర్స్ అక్కడ కూడా లక్షన్నర మంది చనిపోయారు అంటే జనరేషన్ పోయింది రష్యాలో కానీ యుక్రెయిన్లో కానీ ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఇద్దరు ముగ్గురు యంగ్స్టర్స్ చనిపోయారు ఈ వారిలో సోల్జర్స్గా మీరు ఒక ఎండ్లెస్ వార్ పెట్టుకుంటే ఇట్ల నడుస్తుంది మీరు ఈవెన్ వరల్డ్ వార్ చూడండి దానికి ఒక ఎండింగ్ ఉండే వరల్డ్ వార్ వన్ కానీ వరల్డ్ వార్ టూ కానీ ఏ యుద్ధమైనా దానికి ఒక ఎండ్ పాయింట్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆబ్జెక్టివ్ ఉంటుంది దేనికి యుద్ధానికి వెళ్తున్నాం ఇన్ దిస్ కేస్ ఇట్ వాజ్ నాట్ అ వార్ ఇట్ వాజ్ అ లిమిటెడ్ యాక్షన్ మనం ఏం చెప్పామంటే మా పెహల్గాంలో చేసిన టెర్రరిస్ట్ అటాక్ చేసిన వాళ్ళ మీద మేము దాడి చేస్తాం సో ఇట్ క్యాన్ బి ఎనీ క్యాంప్స్ ఇన్ ఐదర్ పిఓకే ఆర్ పాకిస్తాన్ లిమిటెడ్ ఆబ్జెక్టివ్ ఉండే మన దగ్గర సో మనం వీ అటాక్ట్ దోస్ క్యాంప్స్ డిస్ట్రాయిడ్ దమ్ టోటలీ పాకిస్తాన్ ఏం చేయాలి అప్పుడు మన దగ్గర ఉన్న టెర్రీస్ క్యాంప్ మీద అటాక్ చేయాలి కానీ మన దగ్గర టెర్రీస్ క్యాంప్స్ లేవు కదా సో వాళ్ళు ఏం చేశారు మన మీద ఉన్న సివిలియన్ ఏరియాస్ కానివ్వండి మిలిటరీ బేసెస్ మీద దాడి చేయడం మొదలుపెట్టారు డ్రోన్లు వాడారు మిసైల్ వాడారు అన్ని వాడారు అండ్ అమెజింగ్ లివెల్ అమేజింగ్ లివెల్ మన డిఫెన్స్ మెకానిజం చాలా బాగా పనిచేసింది మీరు చూసుంటారు ఫస్ట్ టైం మనం బ్యాటల్ టెస్ట్ చేసాం చాలా ప్రోడక్ట్స్ అదే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉండొచ్చు ఆకాష్ తీర్ సిస్టమ్ ఉండొచ్చు పినాకా ఉండొచ్చు ఏదైనా చాలా సిస్టమ్స్ ఉన్నాయి అది కూడా నావిక్ మన సాటిలైట్ బేస్ కంట్రోల్ చేసే సాఫ్ట్వేర్ కానివ్వండి గ్లోబల్ పొజిషన్ సిస్టమ్ కానీ అన్నీ చాలా బాగా పనిచేసింది దాని వెనక మొత్తం బయటకు వచ్చి అందరు మాట్లాడారు కానీ చాలామంది మాట్లాడుతున్నారు ఎస్పెషలీ ప్రైవేట్ వాళ్ళు హెల్ప్ చేస్తున్న మాట్లాడుతున్నారు వాళ్ళ ప్రోడక్ట్స్ రేపు అమ్మాలి కదా వాళ్ళకు దానికోసం కానీ ఏం జరిగింది అప్పుడు పాకిస్తాన్ వచ్చి మనమే దాడి చేశారు ఎక్కువ డ్యామేజ్ ఏం చేయలేదు జమ్మూలో రెండు మూడు ప్లేసెస్ అది డ్యామేజ్ జరిగింది సివిలియన్స్ చాలామంది చనిపోయారు అలాంగ్ ద ఇంటర్నేషనల్ బార్డర్ అండ్ ఆల్సో ద ఎల్ఓసి ఎందుకంటే అది రెగ్యులర్ అక్కడ నడుస్తూనే ఉంటుంది సో వాళ్ళు ఫైరింగ్ చేస్తూ ఉంటారు బార్డర్ నుంచి మనం కూడా ఫైరింగ్ చేస్తూనే ఉంటాం అది ఇప్పుడు కాదు ముందు కూడా నడుస్తుంది కానీ మన దగ్గర మనకు ఈ లాస్ట్ ఫైవ్ సోల్జర్స్ టెక్నికలీ అంటే బిఎస్ఎఫ్ వాళ్ళు కానీ ఎయిర్ ఫోర్స్ నుంచి ఒక మంది ఐదు మంది చనిపోయారు ఆబ్జెక్టివ్ అచీవ్ అయిపోయింది కాదు పాకిస్తాన్ మీద దాడి చేశారు కదా మనం ఊరుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు మనం ఏం చేయట్లేదని చెప్పి వాట్ వీ డిడ్ వాస్ ఆర్ నైన్త్ రోజు ఎయిత్ రోజు మార్నింగ్ దట్ ఈస్ ద వీ అటాక్ ద పాకిస్తానీ బేసిస్ ఈసారి టెర్రరిస్ క్యాంప్స్ కాదు వీ హిట్ ద పాకిస్తానీ ఎయిర్ ఫోర్స్ బేసిస్ స్ట్రాటజిక్గా సర్గోడా ఉండొచ్చు జకోబాబాద్ ఉండొచ్చు మిగతా చాలా చోట్ల మనం అటాక్ చేశారు సెవెన్ టు ఎయిట్ ప్లేసెస్ దాంట్లో చాలా డ్యామేజ్ జరిగింది పాకిస్తాన్కి పెద్ద డ్యామేజ్ జరిగింది అది ఎందుకంటే బేసిక్లీ వాళ్ళు అనుకోలేదు మనం ఇట్లా హిట్ చేస్తామని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేసామంటే టెక్నికలీ ఈ జామ్ వాళ్ళ ర్యాడర్స్ని జామ్ చేసి పడేసాం మనం వాళ్ళు చైనీస్ ర్యాడర్ వాడుతారు అది దాన్ని మొత్తం జామ్ చేసి పడేసాం మనం జామ్ చేసినప్పుడు ఏమైందంటే ఈ జామింగ్తో మన ఎయిర్క్రాఫ్ట్ ఈజీగా ఎంటర్ చేయగలిగింది అంటే దైట్ వీ నెవర్ క్రాస్ ద బార్డర్ బై ద వే ఐస్యూ మన సుఖాయిస్ కానివ్వండి మన రఫేల్ కానీ వి నెవర్ క్రాస్ ద బార్డర్ బార్డర్ దగ్గర ఉండి ఫైర్ చేశాం మన దగ్గర ఉన్న మిసైల్స్ అది ఏదైనా స్కాల్ప్ ఉండొచ్చు అది హార్పోన్ ఉండచ్చు లేకుంటే చాలా మిసైల్స్ ఉన్నాయి మన ఇజ్రాయలీ ప్లస్ కన్వెన్షన్ మనం తయారు చేసిన దాన్ని కూడా ఉంటుంది ఇట్ కాస్ ఆఫ్ స్టాన్షియల్ డ్యామేజ్ పాకిస్తాన్ పాకిస్తాన్ భయపడ్డారు నెక్స్ట్ వాళ్ళకి తెలుసు మనం ఏం హిట్ చేస్తాం ఇక్కడ దగ్గర మన చాలా మంది ప్రేక్షకులు రక్ష మీరు చెప్పిన కీబోర్డ్ వారియర్స్కి తెలియదు పాకిస్తాన్ న్యూక్లియర్ అసెట్స్ని కొట్టాలి మనం ఉన్నారు అర్థం చేసుకుంటున్నారు పాకిస్తాన్ ఒక్క న్యూక్లియర్ అసెట్ కొట్టేస్తే మన ఎంటైర్ రాజస్థాన్ ఖాళీ చేయాల్సి వస్తుంది రేపు బికాస్ దాట్ ఎంటైర్ రేడియేషన్ రాజస్థాన్ వైపు వస్తుంది గుజరాత్ వైపు వస్తుంది పంజాబ్ వైపు వెళ్తుంది బార్డర్స్ అన్ని ఎఫెక్ట్ అవుతాయి కంప్లీట్ బార్డర్ అంటే ఈవెన్ ఎంటైర్ హాఫ్ ఆఫ్ రాజస్థాన్ మీరు నెక్స్ట్ ఫైవ్ థౌసండ్ ఇయర్స్కి వాడలేరు అంత దరిద్రంగా ఉంటుంది ఆ పొలిషన్ వస్తే వచ్చింది సీ చర్నాబిల్లో చూసాం మనం ఏం జరిగిందనేది సంథింగ్ సిమిలర్ టు చర్నాబుల్ వుడ్ హ్యాపెన్ హియర్ దట్ ఈస్ అ న్యూక్లియర్ ప్లాంట్ ఇట్స్ అ న్యూక్లియర్ అటాక్ మనకి పాకిస్తాన్కి ఒక ఒప్పందం ఉంది అది కూడా ప్రేక్షకులు చాలామంది తెలియదు దట్ వీ హ్యావ్ సిగ్నేటరీ ఎవ్రీ జనవరి ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ ఇయర్ మనం ఒక లిస్ట్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం మా దగ్గర ఉన్న న్యూక్లియర్ అసెట్స్ ఈ ప్లేసెస్లో ఉన్నాయి మీరు దీని మీద దాడి చేయకూడదు పాకిస్తాన్ ఒక లిస్ట్ ఇస్తారు మనం వాళ్ళకు ఒక లిస్ట్ ఇస్తాం ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర అపార్ట్ ఫ్రమ్ మిస్సైల్స్ మన దగ్గర చర్లపల్లిలో న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఉంది భారతదేశంలో ఉన్న అంత అన్ని న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్కి ఫ్యూయల్ సప్లై చేసి అక్కడి నుంచి అంటే వాళ్ళు రాడ్స్ తయారు చేసి పంపిస్తారు యురేనియం తెప్పించుకుంటారు బయట నుంచి దాన్ని ప్రాసెస్ చేసి పంపిస్తారు వాళ్ళు కూడా ఆర్మీ కానివ్వండి ఎఫోర్స్ నేవీ కోసం ఎక్విప్మెంట్ తయారు చేస్తారు సో మీరు ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు మీరు దాని మీద దాడి చేస్తారా చేయరు కదా చేయకూడదు దట్ ఇస్ అగ్రిమెంట్ యూ హ్యావ్ ఏ దేశమైనా కానీ న్యూక్లియర్ రిసర్చ్ మీద ఎప్పుడు దాడి చేయరు వారికి దానికి దాని దాని ప్రభావం వాళ్ళకి తెలుసు ఏమవుతుందని నాగ హీరోషిమా నాగ చూసిన తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్ దాట్ నోబడి ఇస్ యూస్డ్ న్యూక్లియర్ వెపన్ ఎక్కడ వాడలేదు న్యూక్లియర్ వెపన్ ఒక డెటరెక్ట్ నా చేతిలో ఒక డండా ఉంది కొడతాను నేను ఇక్కడ అని చెప్పేసి బెదిరించడంలో ఉంటుంది బియాండ్ దాట్ వాళ్ళు ఏం చేయరు కన్వెన్షనల్ వెపన్స్ వాడుకుంటారు కానీ పాకిస్తాన్ ప్రాబ్లం ఏంటంటే పిచ్చోన్ చేతిలో రాయిలాగా అయిపోయింది న్యూక్లియర్ మిసైల్ ఎక్కడ వాడుకుంటారు ఎందుకంటే న్యూక్లియర్ బటన్ అనేది ఒక కమాండ్ బటన్ ఉంటుంది వార్ న్యూక్లియర్ మిసైల్ ఫైర్ చేయాలంటే ఏదో ఒకటి ట్రెస్ చేయడం కాదు ఇట్ గోస్ రైట్ ఫ్రమ్ పొలిటికల్ లీడర్షిప్ నుంచి భారతదేశంలో ప్రైమ్ మినిస్టర్ దగ్గర ఉంటుంది డిఫెన్స్ మినిస్టర్ ఆథరైజ్ చేయాలి ప్రైమ్ మినిస్టర్ బాటమ్ లెవెల్ నుంచి పైకి వెళ్తుంది ఆర్మీ చీఫ్ ఆథరైజ్ అడుగుతారు డిఫెన్స్ మినిస్టర్ ఎస్ అని చెప్తారు ప్రైమ్ మినిస్టర్ ఓకే అని చెప్తారు దాని అగైన్ ఇట్ గోస్ డౌన్ ద లైన్ ప్రోటోకాల్ అనేది ఉంది పాకిస్తాన్లో లేదు పాకిస్తాన్లో లో ద సివిలియన్ ప్రైమ్ మినిస్టర్కి ఎప్పుడు అథారిటీ లేదు ఇప్పుడు కాదు ఇప్పటి నుంచో ఖాన్ టైం నుంచి పర్వేజ్ ముషరఫ్ దాకా ఎవరికి అథారిటీ లేదు ఇప్పుడు ఆసిమ్ మునీర్ ఇప్పుడు చూడండి మీరు ఆ రోజు మన మార్కో రూబియా మాట్లాడినప్పుడు ఈ స్పోక్ టు ఆసీం మునీర్ అండ్ దెన్ ఈ స్పోక్ టు షబాజ్ షరీఫ్ అదే టైంలో వెన్ ఈ కాల్ భారతదేశం ఫోన్ చేసినప్పుడు మోదీ తను మాట్లాడారు మన ఆర్మీ చీఫ్ తను మాట్లాడలేదు ద్వివేది గారితో దట్స్ అ డిఫరెన్స్ ఎందుకంటే భారతదేశంలో పొలిటికల్ లీడర్షిప్ దగ్గర కంట్రోల్ ఉంది కంప్లీట్గా పాకిస్తాన్ లేదు పాకిస్తాన్లో గెలిచిన పొలిటికల్ పార్టీ లీడర్ జైల్లో ఉన్నారు ఇమ్రాన్ ఖాన్ ఓడిపోయిన పొలిటికల్ లీడర్ ప్రైమ్ మినిస్టర్గా కూర్చున్నారు అది పాకిస్తాన్ డెమోక్రసీ అనమాట సో మీరు అడిగిన ప్రశ్నకి ఈ సీజ్ ఫైర్ అనేది దీనికన్నా ముందు కూడా సీజ్ ఫైర్ ఉంది మనకి ట్వంటీ ట్వంటీ వన్లో ఒక బ్రేక్ అయింది కానీ దాని తర్వాత సీజ్ ఫైర్ ఉంది మనకి రెగ్యులర్గా ఈ కేసులో కూడా వీ నెవర్ యూస్ ద వర్డ్ సీజ్ ఫైర్ వాళ్ళ డీజీఎమ్ కాల్ చేసి డైరెక్టర్ జనరల్ మెడికల్ సారీ మిలిటరీ ఆపరేషన్స్ కాల్ చేసి మూడు గంటలకు అట్లా కాల్ చేసి ఆ రోజు వి అస్ స్టాప్ ద ఫైరింగ్ సి మన బార్డర్ ఫైరింగ్ ఒకటే కాదు కదా వీ ఫైర్ మిసైల్స్ ఉంటు పాకిస్తాన్ బ్రహ్మోస్ వాడారంటున్నా అది కూడా మనం ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదు సో ఆ పరిస్థితికి వచ్చినప్పుడు వీ అకెప్ట్ సార్ ఓకే ఫైన్ వీ విల్ చెక్ విత్ అ పొలిటికల్ లీడర్షిప్ చెక్ చేసి తిరిగి వచ్చి ఐదు గంట కన్ఫర్మ్ చేస్తాం ఎస్ నేను ఆపేస్తాను మీరు డ్రోన్లు పంపించకండి మీరు మిసైల్ పంపించకండి మేము కూడా మీ మీద ఫైర్ చేయ ఆ పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు కాజ్ అన్నారు మోదీ గారు ఆపలేదు ఒక సెసేషన్ రేపు మన మీద భారతదేశంలో పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా దాడి చేస్తే వి విల్ హిట్ బ్యాక్ అగైన్ ద వార్ విల్ స్టార్ట్ వార్ అని మనం ఇంకా డిక్లేర్ చేయలేదు దాన్ని యుద్ధమని ఎక్కడ చెప్పలేదు మనం లిమిటెడ్ ఎంగేజ్మెంట్ అంతే చాలా క్లియర్గా చెప్పాం మనం ఆ ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ మీరు గుర్తుంటుంది కానీ సోఫియా ఖురేషి కానివ్వండి వింగ్ కమాండర్ వమికా సింగ్ అండ్ మిస్ట్రీ ఫారెన్ అఫేర్స్ గారు ఉన్నప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పారు నాన్ ఎస్కలేటరీ అనే ఒక వర్డ్ వారేడు ఇక్కడే ఆపేస్తున్నా దీనికన్నా పైకి వెళ్ళట్లేదు మేము అయిపోయింది మా మా అబ్జెక్టివ్ కానీ మీరు మళ్ళీ మా మీద వచ్చి దాడి చేస్తాం మళ్ళీ మేము చేస్తాం సో పాకిస్తాన్ చేసిన తప్ప అది వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ దగ్గర టెర్రరిస్ట్ ఆర్మీ కలిసి ఉంటారు ఇప్పుడు ఆర్మీ నుంచి మీరు చూసుంటారు ఒక ఫ్యూనరల్ సెరమనీలో పాకిస్తాన్ లెఫ్టినెంట్ జనరల్ వెళ్ళారు అక్కడ ఉన్న డిప్యూటీ కమిషనర్ వెళ్ళారు ఆ సిటీది ఎందుకు వెళ్ళారు వన్ ఆఫ్ ద టెర్రరిస్ట్ కిల్డ్ వాజ్ అ సీనియర్ ఆర్మీ ఆఫీసర్ కానీ వీళ్ళు చేస్తుంటే ఈ ఆర్మీ ఆఫీసర్ని టెర్రరిస్ట్ క్యాంప్కి డెప్యూట్ చేస్తారు ట్రైనింగ్ కోసం మనం ఆ రోజు కొట్టినప్పుడు ఈయన మీద బాంబు వచ్చి ముగ్గురు చనిపోయారు సో దానికోసం ఆయన కాఫీ మీద మీరు చూసుంటారు ఫ్లాగ్ దట్ అండ్ ఫ్యూనరల్ స్టేట్ ఫ్యూనరల్ ఇచ్చారు వాళ్ళు సో స్టేట్ ఫ్యూనరల్ టెర్రరిస్ట్కి ఇవ్వరు మన మీడియా కూడా తప్పు చేశారు దాంట్లో స్టూడెంట్ ఈ టెర్రరిస్కి ఫ్యూనరల్స్ టెర్రరిస్ట్ కాదు దే ఆర్ పాకిస్తానీ ఆర్మీ ఆఫీసర్స్ వాళ్ళు వాళ్ళు టెర్రరిస్గా బిహేవ్ చేస్తున్నారు క్యాంప్ లో ఉంటున్నారు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు అన్నీ వాళ్ళు చేస్తున్నారు కానీ ఆ రోజు వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే ఆ బాంబార్డర్ వాళ్ళు అక్కడ ఉన్నారు ఆ క్యాంప్ లో సో డెఫినెట్ అక్కడ మనం ఆపేస్తాం సో మన ప్రేక్షకులు అర్థం చేసుకోవాలంటే యుద్ధం అనేది చాలా ఎక్స్పెన్సివ్ ప్రాసెస్ కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది ఒక ఒక ఎస్యూఫ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఒక మిస్